చెప్పా.
ఉన్నాను కానీ ఒక్క మతం మారింది, అందుకని పక్కన దొరుకున్నా.
ఆ, ఆ.
ఈ మధ్య కూడా వచ్చి చెప్పాను,
ఎవరికి చెప్పావా?
సభనంలో కనిపించి చెప్పాను.
ఎవరికి చెప్పావా? అదే ఎవరికి కనపడ్డమ్మా? పడదు పడదులే.
నా కోట పైన నడవమను, నేనే చెప్తాను, నేనే చూపిస్తాను అన్ని.
చెప్పు. ఆ, ఆ.
సరేనా?
లక్ష్మి చెప్పు, నడుస్తానని చెప్పు.
నడుస్తానమ్మా. చింతాళ పరమేశ్వర్నే,
ఆ,
నా స్థానం తెలియదా?
తెలుసు.
నాలుగు కుటుంబాలు నా స్థానమే, కానీ మధ్య మధ్యలో మతాలు మారారు, నన్ను దూరం పెట్టారు.
ఆ, ఉమ్, ఆ. మాకు మాకు ఎప్పుడు మాకు కొత్తగా మేము వచ్చిన వాళ్ళు మాకు తెలియట్లేదు కదా, నువ్వు చెప్పాలి కదా మాకు స్వప్నంలో వచ్చి.
చెప్తా, నా స్థానంలో నడవలేదు కదా.
నా మా నడిపించుకోవాలి నువ్వు మాకు తెలియనప్పుడు.
పెద్దోళ్ళు లేకపోయే వాళ్ళకి ఏం తెలుసమ్మా?
పెద్దోళ్ళు లేనప్పుడు మమ్మల్ని దా- దారి చూపియాలి నువ్వు మాకు. నాలుగు కుటుంబాలకు అని చెప్తివి, మమ్మల్ని నడిపించుకోవాలి కదా నువ్వు. పెద్దోళ్ళందరూ పోయారు, ఇప్పుడు పిల్లకాయలమే కదా మేము ఉండేది, ఎవరు ఇళ్ళకి వాళ్ళు చూసుకుంటున్నాం.
వదినా వదినా.
చెప్పమ్మా.
నేను సభనంలో కనిపించి చెప్తాను, నా స్థానానికి నడవండి.
ఆ, ఆ,
ఇంక మేటి నా స్థానానికి నడవండి.
నడుస్తాం.
హాయ్ అండి, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నేను వరలక్ష్మి వ్రతం పూజ ఇంట్లో చేసుకోవాలని, ఇంట్లో ఏమేమి కావాలో వస్తువులు అయితే తీసుకుందామని చెప్పని మార్కెట్కి అయితే వెళ్తున్నాను. సో నిజంగా అండి, అప్పటికన్నా కానీ ఇప్పుడైతే అన్నిటి మీద రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఏ వస్తువు తీసుకోవాలన్నా కానీ మామూలు రేట్ల కంటే మనకి ఎక్స్ట్రా పది రూపాయలే ఎక్స్ట్రా ఉందన్నమాట. సో అలా ఉన్నాయి రేట్లు. కాకపోతే మనకు తప్పదండి, ఎందుకంటే మనకు వస్తువులు కావాలి అంటే మనం పది కాదు కదా ఇరవై అన్నా ఎక్స్ట్రా పెట్టి కొనుక్కోవాలన్నమాట. సో పూజ సామాగ్రి అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇంట్లో అసలు దేవుడి పటం కానీ పూజకు సంబంధించిన వస్తువులు అయితే ఏం లేవండి. ఫస్ట్ టైం అయితే తీసుకుంటున్నాను అనమాట. నిజంగా పూజ అయితే చేసుకుంటున్నాను అని చెప్పని నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఇప్పటి నుంచి అండి, మాకు పెళ్ళయ్యి పది సంవత్సరాలు అయితే అవుతుంది, కానీ ఈ టెన్ ఇయర్స్లో నేను ఎప్పుడూ వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకోలేదన్నమాట. ఫస్ట్ టైం అయితే చేసుకుంటున్నాను. మొదటిసారిగా మా ఇంట్లోకి అమ్మవారినే నేను స్వీకరిస్తున్నాను అనమాట. లక్ష్మీదేవితోనే నేను మొదట స్టార్ట్ చేస్తున్నాను. ఆ అమ్మవారు నిజంగా కరుణించి సంతోషంగా ఉండేట్లాగా చూసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అమ్మవారికి. సో నేను మొదటిసారిగా చేసుకున్నాను కాబట్టి ఇంత ఎమోషనల్ అయితే అవుతున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఇంకా మా హస్బెండ్ని అయితే అడిగాను అనమాట, ఇలా వరలక్ష్మి వ్రత పూజ అయితే చేసుకుంటాను అంటే సరే చేసుకో అని చెప్పారు. అది కూడా ఏంటి అంటే మొదటిసారిగా చేసుకుంటున్నాను కాబట్టి ఒక తొమ్మిది మంది ముత్తైదులను అయితే పిలి పిలిచి వాళ్ళకి అంటే నా చేతిలో కలిగినంత అంటే నా స్తోమత ఎంత అంటే దాన్ని బట్టి అనమాట వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. నేను ఇలాగే ఇంకా చాలా వరలక్ష్మి వ్రతం పూజలు చేసుకోవాలని చెప్పని తొమ్మిది మంది ముత్తైదులను అయితే పిలిచి వాళ్ళకి వాయనం అయితే ఇద్దాము అని చెప్పని నేను నిర్ణయించుకున్నాను అనమాట. సో అందుకని నేను మా అక్కనైతే అదేవిధంగా మా అక్కని మా వదినని అందరూ అయితే వచ్చారండి. సో చాలా హ్యాపీగా అయితే జరిగిందనమాట. చేసుకుంటున్నాను కూడా. సో ఎందుకంటే వంటలు అంటే ఇంకా చెప్పనవసరం లేదు, తొమ్మిది రకాల వంటలు పిండి వంటలు అంటే ఇంకా అన్నీ చేయాలండి. సో చాలా చేయాలి కాబట్టి నేను ఒక్కదాన్నే చేయలేను కాబట్టి ఇంకా అక్కనే అదేవిధంగా మా వదిన్ని వాళ్ళని రమ్మని చెప్పాను అనమాట. సో వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేస్తారని చెప్పని వాళ్ళని పిలిచాను. అదేవిధంగా ఏంటంటే తొమ్మిది మంది ముత్తైదులకి నేను బ్లౌజెస్ అయితే ఇద్దామని చెప్పనేసి ఇలా బ్లౌజెస్ అయితే తీసుకుంటున్నాను. మొత్తం కాటనే అండి. మనకు బ్లౌజ్ అయితే వన్ మీటర్ వచ్చి సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది అనమాట. కాకపోతే వాళ్ళు తగ్గించారు, సిక్స్టీ రూపీస్ పడింది మనకు. చాలా బాగున్నాయండి కాటను, ప్యూర్ కాటన్ అనమాట. చాలా మెత్తగా బాగుందనమాట. సో షాపింగ్ అంతా అయ్యేలోపు చాలా లేట్ అయితే అయిపోయింది, ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ అండి. పండగ కాబట్టి నిజంగా అండి అంత ట్రాఫిక్ అనమాట. సో అసలు ఎక్కడ ఆటోలో ఎక్కడ బండ్లు అక్కడ ఆగిపోయాయి అనమాట. ఇంటికి వెళ్ళేలోపే చాలా నైట్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత మా అన్నయ్య వాళ్ళందరూ ఊరి నుంచి వస్తున్నారంటే ఇంకా వాళ్ళకైతే వాళ్ళకైతే ఫుడ్ తొందరగా ప్రిపేర్ చేయాలన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఆకలి వేస్తుంది అంటారనమాట. సో ఇంక ఇక్కడ చూస్తే ఏమో టైం అయితే ఎంత అయిపోతుంది. ఇంకా ఇప్పుడు నేను అంటే షాపింగ్ చేసిన వాటిలో ఏమేమి కొన్నాను అని చెప్పనేసి మొత్తం అయితే బయట పెట్టే అన్నీ చెక్ చేసుకుంటున్నాం అనమాట, వచ్చాయా లేదనేసి. ప్రతిదండి పువ్వులైతే అస్సలండి ఎంత రేటు ఉన్నాయంటే ఒక్క మూర మల్లెపూలు అయితే అరవై రూపాయలు అంటండి. మరీ ఎంత రేట్లు అంటే అసలు మధ్యతరగతి కుటుంబాలంతా అసలు ఎలా చేసుకోవాలండి ఎంత రేట్లు అయితే పెంచేస్తే. మరి చాలా ఎక్కువ అండి. కొబ్బరికాయలు కూడా అండి మామూలు రేట్ల కంటే ఎక్కువ అనమాట. అరవై రూపాయలు అలా పడుతుంది అనమాట ఒక్క కాయ అయితే. అది కూడా చాలా మీడియం సైజే అనమాట, పెద్ద సైజు కాయలు కూడా కాదండి. సో ఇలా అన్నీ అండి దేవుడికి సంబంధించిన పూజకు సంబంధించినట్టు మొత్తం అయితే తీసేసుకున్నాను. అదేవిధంగా ముత్తైదులకు కూడా మనము జాకెట్లు కానీ ఆకు వక్క పసుపు కుంకుమ మొత్తం అన్నీ తీసుకున్నాను. ఫ్రూట్స్ కానీ అదేవిధంగా పువ్వులు గాజులు తాళిబొట్లు అన్నీ తీసుకున్నానండి. సో ఒక్కటి కూడా మిస్ చేయకుండా నేను మొత్తం అయితే ఇలా షాపింగ్ అయితే చేసేసాను అనమాట. అదేవిధంగా ఏంటంటే ఇట్లా దేవుడి పటం పెట్టడానికి అదేవిధంగా కలసం పెట్టడానికి అయితే ఒక చిన్న రెండు పేట్లు కూడా తీసుకున్నాను. సో చాలా బాగున్నాయండి పేట్లు. కాకపోతే ఇవేంటి అంటే నార్మల్ పేట్లే అండి. కాకపోతే వాటికి ఏంటి అంటే కొంచెం కవరింగ్ ఇలా వేసి వాళ్ళు సేల్ చేస్తున్నారు అనమాట. ఒక్క పేట అయితే మనకు టూ ఫిఫ్టీ అలా చెప్పారు. చాలా రేట్ అండి నిజంగా. కాకపోతే ఇంకా మనం చెప్పాను కదా ఎంత రేట్ అయినా సరే మనకు కావాలి అనుకున్నప్పుడు కొనుక్కోవాలన్నమాట. అదేవిధంగా అయితే ఒక టూ హండ్రెడ్ లెక్కన రెండు తీసుకున్నాం అనమాట ఫోర్ హండ్రెడ్కి. ఇంకా పూజకు సంబంధించినవి అయితే అస్సలు చెప్పలేమండి, ఇవి కూడా చాలా రేట్ అనమాట. సో మనకేంటి అంటే ఇట్లా పూజకు సంబంధించినవి ఏంటంటే సపరేట్గా కాకుండా మనం ఏదైనా గుళ్ళకి దర్శనాలకు వెళ్తుంటాం కదా, సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం తక్కువగా దొరుకుతాయండి. అలాంటి దగ్గర అయితే కొనుక్కోవడం బెస్ట్ అనిపించింది. సో మనం విడిగా సపరేట్గా వెళ్ళి షాపులకి వెళ్ళి అడిగామంటే ఇలాగే ఉంటుందన్నమాట. సో ఫైనల్గా చెప్పాలంటే నిజంగా అండి, ఇదంతా చెప్తున్నాను కదా, నా నిజంగా చాలా సంతోషంగా చెప్తున్నాను అనమాట. ఇంట్లో నేను పూజ చేసుకుంటున్నాను అని చెప్పనేసి అంత సంతోషంగా అయితే ఉందన్నమాట. మెయిన్ చూడండి పూజకైతే రెడీ అయిపోయా అనమాట. అంతా అసలు ఏంటి అంటే బయట ఫ్యాన్ కూడా వేసుకోవడానికి లేదు, ఎందుకంటే దీపం పెట్టేస్తున్నాం కాబట్టి ఆరిపోతాయని చెప్పని నేను ఫ్యాన్ కూడా వేయలేదు. చాలా చెమటండి, కానీ అయినా కానీ మనం దేవుడి కోసం మనకు తప్పదనమాట. సో చూడండి అన్ని రకాలు అంటే తొమ్మిది రకాల ఐటమ్స్ అయితే పెట్టేసామన్నమాట. అదేవిధంగా ముత్తైదులకు కూడా ఏమేమి ఇవ్వాలి అని చెప్పనేసి బ్లౌజ్ ముక్కలు కానీ, అదేవిధంగా అంటే జా ఇవి ఆకు వక్క కానీ, చూడండి గాజులు కానీ అన్నీ అండి, అన్నీ ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని ఫస్ట్ నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసాను. ఇంకో ముత్తైదులు ఏంటి అంటే కొంచెం వాళ్ళు వచ్చేలోపు లేట్ అవుతుందేమో అని చెప్పని నేను మామూలుగా అంటే యమగండం రావుకాలం అవన్నీ ఉంటాయి కదా, సో ఆ టైమింగ్ ఏంటంటే చూసి నేనైతే దేవుడికైతే ముందు పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటి అంటే మనం లక్ష్మీదేవి మంత్రాలు అన్నీ చాలా ఉంటాయి కదా, చదవాలి కదా, చదవడానికి చాలా టైం కూడా పడుతుంది అని చెప్పనేసి ముందైతే పూజ అంటే జస్ట్ మామూలుగా అయితే కడ్డీలు అదేవిధంగా దీపారాధన అయితే చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసాను అనమాట. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు ఏంటి అంటే లక్ష్మీ స్తోత్రాలు చదవాలి కాబట్టి సో వాళ్ళు వచ్చేదానికి టైం పడుతుందని చెప్పని అలా కూర్చున్నాను అనమాట. కూర్చొని వీడియో అయితే తీస్తున్నాను. అందరూ అండి, మా అక్క మా బావ కానీ, అదేవిధంగా మా అన్న వదిన మా అమ్మ నాన్న అందరూ వచ్చారండి. నా కుటుంబీకులంతా వచ్చారనమాట. సో ముందుగా అయితే నాకు అది సంతోషము, ఎందుకంటే నిజంగా అండి మనం ఏదైనా చేసుకున్నప్పుడు కానీ, అదేవిధంగా మనం ఏదైనా బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా మన వాళ్ళు అంటూ మన పక్కన ఉంటే నిజంగా ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. అదేవిధంగా అయితే నేను ఇప్పుడు చాలా సంతోషపడుతున్నాను అనమాట. నా కుటుంబీకులు, నా అన్న, నా అక్క అంటే మా నా అమ్మ అందరూ అంటే నాతో పాటు ఉన్నారు. అంటే నేను పూజ చేసుకుంటే నాతో పాటు ఉండి వాళ్ళు నన్ను కూడా అంటే చిన్న చిన్నదాన్నే కాబట్టి నాతో పాటు అమ్మ వాళ్ళంతా ఇలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలి అని చెప్పని వాళ్ళు చెప్తూ ఉంటే నేను వాళ్ళని చూసి ఫాలో అయిపోతూ ఉన్నాను అనమాట. చాలా సంతోషంగా ఉంది నాకు చెప్తున్నా కానీ నిజంగా అండి కన్నీళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే అది బాధ అయితే కాదు, సంతోషం అన్నమాట. సో నిజంగా అండి, మనం ఇట్లా ముత్తైదులంతా పిలిపించుకొని మనము వాళ్ళకి అంటే వాయనం ఇచ్చి, అంటే వాళ్ళ కాళ్ళకి ఇట్లా పసుపు అయితే పూసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మనం వాళ్ళకి వాయనం ఇచ్చామంటే నిజంగా అండి మనకు చాలా మంచి అయితే జరుగుతుందన్నమాట. సో వాళ్ళ మనసులో ఎలా ఎంతైనా ఉన్నాయండి, మనకైతే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎవరిది అంటే ఏ ఎవరికి ఏది ఉన్నా సరే ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన అనేది చూసుకుంటాడు అన్నమాట. సో వాళ్ళు మంచి మనసులతోనే దీవించాలి, దీవిస్తారు కూడా అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఇట్లా వాయనం అయితే ఇస్తున్నాను అనమాట. ఇస్తున్నానమ్మా వాయనం అని చెప్పనేసి. సో నా అంటే నా స్తోమత అండి, నేను ఇంట్లో ఎలా చేసుకుంటున్నాను అనేది మీతో చెప్తున్నా నేను. సో ఖచ్చితంగా అండి, మీరైనా సరే వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటే ఒక ఐదు మందినైనా కానీ అట్లీస్ట్ ఒక ముగ్గురినైనా పిలిపించి అయితే వాళ్ళకి వాయనం కానీ ఇచ్చామంటే నిజంగా అండి చాలా మంచి జరుగుతుందన్నమాట. మీకు బాగా కలిసి వస్తుంది కూడా ఇల్లు, చాలా సంతోషంగా కూడా ఉంటారు. సో అదైతే చెప్పగలుగుతానండి నేను. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలా అందరూ అయితే వచ్చేసారండి, తొమ్మిది మంది ముత్తైదులు. వాళ్ళకి ఏంటంటే ఇంకొకరికి ఒక్కొక్కరి లెక్క నేనైతే ఇట్లా వాళ్ళకి కాళ్ళకైతే పసుపు అయి పూసి ఇట్లా ఇస్తున్నాను అనమాట. ఇస్తున్నానమ్మా వాయనం అని చెప్పని అట్లా ఇస్తున్నాను. సో చూడండి, అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ మాటలు అలా మాట్లాడుతూ అంటే అలా గడిచిపోయింది అనమాట. రోజంతా కూడా ఫాస్ట్గా కూడా గడిచిపోయింది. అదేవిధంగా కూడా మీకు వరలక్ష్మి వ్రతం కథ కూడా చెప్తానండి. సో ఆ కథ అయితే వినండి, దాని తర్వాత మీరు ఖచ్చితంగా మీకు అంత మంచిగా కూడా జరుగుతుందన్నమాట. నేను చదివిన దానికే కాదండి, మీరు విన్నదానికి కూడా మీకు అంత మంచి జరుగుతుందన్నమాట. చారుమతి తన స్వప్నం నందే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ దేవతను పూజించి నమస్కారం ప్రదక్షిణలు చేసి ముల్లోకాల్లో కీర్తించబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యాలను వృద్ధిగావించే విష్ణు వక్షస్థల నివాసిని. ఓ తల్లి నా జ ఓ తల్లి నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్య దర్శనం భాగ్యం నాకు కలిగింది, శరణు శరణు అని స్తోత్రాలతో వరలక్ష్మీదేవిని స్తుతించిందంట. వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తనకు వచ్చిన కలను భర్తకి తన అత్తమామలకి తెలియజేసిందంట. వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిందిగా వారు చెప్పారంట. చారుమతి ఇరుగు పొరుగు వాళ్ళందరినీ మరియు అదేవిధంగా వాళ్ళ బంధువులను కూడా ఈ విషయం చెప్పి వాళ్ళకి ఈ విషయం తెలుసుకొని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయుటకు అందరూ నిర్ణయించుకొని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూసేవాళ్ళంట. ఎదురు చూసే శ్రావణ శుక్రవారం రాగానే వచ్చిందంట. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు అదేవిధంగా బంధువులందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యలు ముగించుకొని నూతన వస్త్రములు కట్టుకొని చారుమతి ఇంటికి చేరుకున్నారంట. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు అంటే గోమయముతో కలికిన ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశంలో మండపము ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యము పోసి దానిపై ఒక కలసం ఏర్పాటు చేసి ఆ కలసంలో పంచపల్ల అంటే రావి కానీ, అదేవిధంగా జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరరేణు చెట్లు ఇగుళ్ళు అవన్నీ ఏంటి అంటే పంచపల్లవాలతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆవాహన చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే నారాయణీ నమస్తుతి అని ఆహ్వానించి ప్రతిష్ఠించినదంట. తర్వాత చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సు సుప్రీత భవ సర్వదా అనే శ్లోకాలతో ఈ వరలక్ష్మీదేవిని పూజించారు. తొమ్మిది పోగులు తోరణంను కుడి చేతికి కట్టుకొని తాము తయారు చేసిన పంచభక్ష పరమాన్నములను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ నమస్కారములు చేశారంట. మొదటి ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లు మన శబ్దంతో కాళ్లకు గజ్జెల ఆభరణములు ప్రసాదించబడినవంట. రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడి దగదగ మెరుస్తూ బంగారు ఆభరణములు కలిగాయంట. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వభరణాలు ధరించి శ్రీమూర్తులయ్యారంట. చారుమతి చేసిన వరలక్ష్మి వ్రత ప్రభావం చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క గృహాలు ధన అదేవిధంగా కనక వస్తు వాహనాలతో నిండిపోయాయంట. వారి వారి గృహముల నుండి బంగారంతో తయారు చేసిన రథవాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచాయంట. వ్రతం పూర్తయిన తర్వాత తమ చే శాస్త్రం ప్రకారం వ్రతం చేయించిన బ్రహ్మణోత్తముని పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబూలములు సమర్పించి ఆయన ఆశీస్సులు పొంది వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్యభోజ్యములను బంధువర్గమందరకు ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భుజించి వారి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కుతము ఎక్కి తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనసున ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతి, భాగ్యమే భాగ్యం కదా, తమకు కూడా ఇంతటి భాగ్యం కలిగినదని చారుమతిని సంతోషంతో పొగుడుచు ఎవరిండ్లకు వారి వెళ్ళారంట. చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించారంట. అనంతరం ముక్తిని పొందిరి. కావున ఓ దేవి, ఈ కథను విన్న వారికి అదేవిధంగా చదివిన వారికి కూడా వరలక్ష్మీ వ్రత ప్రసాదము వలన సకల సౌభాగ్యాలు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడంట. ఇదండి మనము కథ చదివిన వాళ్ళకే కాదు, అదేవిధంగా కథ విన్న వాళ్ళు కూడా చాలా మంచిదని చెప్తున్నారనమాట. ఇది వరలక్ష్మీదేవి వ్రతం అనమాట. సో ఈ దేవికైతే ఈ కథ ఇలా ఉంటుంది. సో దీన్ని బట్టి అండి మీరు ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతము చేసుకునేటప్పుడు ఏంటి అంటే మనము ఓ అండి అంటే ఎక్కువ ఆర్భాటాలుగా చేసుకోకుండా మనకున్నంతలో మన స్తోమత ఎంత దానికి తగ్గట్టు ఒక ఐదు మంది ముత్తైదులు లేదంటే ఒక ముగ్గురు ముత్తైదులను పిలిపించుకొని మనం ఇంట్లో ఇలా చేసుకొని వాళ్ళకి మనము ఇస్తున్నానమ్మ వాయనం అని చెప్పి అలా వాయనాలు ఇచ్చామంటే నిజంగా అండి మనకు చాలా మంచి జరుగుతుంది. ఆ ఇల్లు కూడా బాగా కలిసి కూడా వస్తుందన్నమాట. మీరు ఒకసారి చూడండి, ఎందుకంటే నేను మొదటిసారిగా చేసుకుంటున్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి. సో నాకు ఈ విషయంలో నేను పెద్ద ఎక్స్పీరియన్స్ కూడా నాకు లేదు. కాకపోతే ఏంటి అంటే నా వాళ్ళు అంటే మా అక్క కానీ వదిన కానీ అమ్మ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కాబట్టి సో వాళ్ళు చెప్పినట్టే నేను చేసుకున్నాను, అందుకనే మీకు కూడా చెప్తున్నాను అనమాట. సో నిజంగా అండి ముత్తైదులు ఇలా మన ఇంటికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తే ఎంత మంచిగా ఉంటుంది కదా, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే నిజంగా మీరు కూడా వరలక్ష్మి వ్రత పూజ అయితే మీరు చేసుకోండి. మనకు అన్నీ కూడా ఇంట్లో బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా అందరూ కూడా హ్యాపీగా కూడా ఉంటారన్నమాట. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం రోజు ఏంటి అంటే మనము శ్లోకాలండి, శ్లోకాలు కానీ చదువుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. సో మనకు శ్లోకాలు అంటే చదివే వాళ్ళు కానీ అదేవిధంగా చదవలేకుండా అట్లా ఉండే వాళ్ళు ఏంటి అంటే మనకు టీవీలో అయినా దేవుడి పాటలు అయితే వస్తూ ఉంటాయి. అదేవిధంగా మన మొబైల్లో కూడా దేవుడి సాంగ్స్ అయితే వస్తూ ఉంటాయండి. మనం అవన్నీ పెట్టేసి మనకు పూజ అయితే మనము చేసుకోవచ్చు అనమాట. అంటే చదువుకుండా చదువు అంటే చదువు రాకుండా అట్లా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏంటి అంటే మనకు ఇలా చదివితేనే మంచిదంట అని చెప్పని కూడా కొంచెం కొంతమంది ఏంటంటే అట్లా అపోహ పడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఏంటి అంటే మనము మంచిగా అయితే మనం మొబైల్స్లో అయితే పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఫో టీవీలో అయినా పెట్టుకొని మనము ఇలా స్తోత్రాలు వింటూ కూడా మనం ఇలా పూజ అయితే చేసుకోవచ్చండి. మనసుకు కూడా చాలా హాయిగా కూడా ఉంటుందన్నమాట. వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనగానే మనకు మెయిన్ అండి మన భర్త తోడుండాలి. అదేవిధంగా మన భర్త భర్త సహాయం చేయాలి. అదేవిధంగా అత్తమామలు కూడా మనకు తోడు ఉండాలన్నమాట. సో వీళ్ళంతా తోడుంటేనే అండి మనం ఏ కార్యమైనా ఈజీగా చేసుకోగలుగుతాం అనమాట. ఎందుకంటే మా ఆయన అయితే నువ్వు చేసుకో, నీకేం కావాలన్నా తెచ్చుకో, నువ్వు చేసుకో అని చెప్పారు. సో అందుకనే నేను ధైర్యంగా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు ఏంటి అంటే క్రిస్టియన్స్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే మన హిందూ దేవుళ్ళని అయితే పూజ చే పూజ చేయరనమాట. సో ఇంకా నేను మా హస్బెండ్ పెళ్లి చేసుకున్నాక ఏంటంటే నేను గుడికైతే వెళ్తానండి. డైలీ పూజ అయితే చేసుకుంటాను నేను.
గుడికైతే వెళ్తూ ఉంటాను. కాకపోతే ఏంటి అంటే ఇంట్లో అయితే దేవుడి పటం అనేది లేదు. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు క్రిస్టియన్ అనమాట. వాళ్ళు ఏంటంటే చర్చికి అట్లా వెళ్తూ ఉంటారు. సో ఇంకా నేను వాళ్ళకి విరుద్ధంగా ఇంట్లో దేవుడి పటం అయి పెడితే మళ్ళీ గొడవలు అట్లా పడుతూ ఉంటాయని చెప్పనేసి నేను చేసుకునేదాన్ని కాదనమాట. అలా సైలెంట్ అయిపోయేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే మా ఆయన చేసుకోలే అని చెప్పని అన్నారు. సో అందుకని నేను చేసుకున్నానండి. మెయిన్ అందుకే అనమాట నా ఫేస్ అయితే బాగా వెలిగిపోతుంది. ఎందుకంటే మన హస్బెండ్ చెప్పాడు అంటే ఇంకా మనకు తిరిగే ఉండదన్నమాట. మనం ఏదైనా చేసేయచ్చు. సో ఇంక మా ఆయనే చెప్పాడు కాబట్టి నేను ఇంకా హ్యాపీగా ఇట్లా Varalakshmi vratam పూజ అయితే చేసుకుంటున్నాను. సో అందుకనే అండి చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఈసారి ఏంటి అంటే ఇంకా కొంచెం మంచిగా అయితే చేసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం దేవుడు నాకు ఇంత ఇచ్చాడు కాబట్టి ఈ నెక్స్ట్ ఇయర్కి ఏంటి అంటే ఇంకా కొంచెం మంచిగా చేసుకోమని చెప్తాడేమో అని కూడా ఆశిస్తున్నాను అనమాట. సో చూడండి ఫేస్ అంతా అయితే ఎంత చెమట అంటే అసలు మొత్తం అండి కుంకుమ కూడా కారిపోతుంది అనమాట, అంత చెమట. ఇంకా సరే తొందర తొందరగా అంటే టైం అయితే మిడ్ నైట్ అయితే టైం అయితే అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళు ఇంక ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇస్తున్నా అనమాట. ఇంకా తొమ్మిది మంది ముత్తైదులు అంటే మనకు తొందరగానే అయిపోతుందండి. అందరూ ఇంటి పక్కన వాళ్ళే అనమాట, పిలవంగానే వచ్చారు. సో చాలా సంతోషంగా ఉంది. నిజంగా అండి ఇట్లా వాయనం తీసుకోవాలంటే వాళ్ళకు కూడా అదృష్టం అనేది ఉండాలన్నమాట. అంటే త్రీ టైమ్స్ అయితే ఇస్తున్నానమ్మా వాయనం అని చెప్పాలి, అవతల వాళ్ళు పుచ్చుకుంటున్నానమ్మా వాయనం అని చెప్పాలి. సో అలా చెప్తున్నాం అనమాట. చాలా హ్యాపీగా జరిగింది. సో వాయనం తీసుకోవాలంటే నిజంగా అండి మనకు చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి. అదేవిధంగా ఏంటి అంటే ఎవరంటే వాళ్ళు కూడా తీసుకోరండి, దానికి నిజంగా అదృష్టం అనేది ఉండాలని చెప్పుకోవచ్చు. సో ఇల్లంతా ఏంటి అంటే ఒక్కసారిగా చాలా అందరూ హ్యాపీగా అయితే ఉన్నారు. సో నేను అనుకున్నట్టు ఇంకా మంచిగానే జరిగిందన్నమాట ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే. సో మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రత పూజ అయితే చేసుకుంటున్నారు నాకైతే కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఏంటి అంటే ఫైనల్గా అండి నాకు ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇట్లా నేను పూజ చేసుకోగానే మా పిన్ని అండి ఆమెకైతే ఇట్లా అంటే ప్రతిసారి ఏంటి అంటే ఆమెకు దేవుడైతే ఇట్లా వస్తుందంట. సో నాకు తెలీదు, పూజ మధ్యలో అంటే నన్ను అడుగుతుందన్నమాట. సో అడుగుతున్నారు అంటే చింతాలమ్మ తల్లిని మొక్కేవాళ్ళంట మా అత్తమ్మ వాళ్ళు. సో అంటే ఆమె ఆమె గుడికి వెళ్ళట్లేదు అని చెప్పనేసి అడుగుతుందన్నమాట. నన్ను మర్చిపోయారా, నా గుడికి మీరు రావట్లేదు అని చెప్పని అడుగుతుందన్నమాట. సో ఈ వరలక్ష్మి వ్రతం పూజ మధ్యలో ఇట్లా అమ్మవారు వచ్చి ఇలా చెప్పడం, నేను నీకు తోడుంటాను, నువ్వు నా సన్నిధి అంటే నువ్వు నా వెంట నడువు అని చెప్తుంటే నిజంగా అండి నాకు చాలా సంతోషం అనిపించింది. కాకపోతే కొంతమంది ఏంటి అంటే ఇవన్నీ నమ్మరండి. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరండి. కాకపోతే అందరూ నమ్మాలని రూల్ ఏం లేదు. ఇట్లా అమ్మవారు వస్తారు చెప్తారు అవన్నీ అంటే కొంతమంది అన్నీ అబద్ధాలు అంటారు. కాకపోతే మనము అదే అండి, దేవుడు ఉంది అంటే దెయ్యము, అదే మనకు అంటారు కదా సామెత, దెయ్యం ఉందంటే దేవుడు ఉందని, దేవుడు ఉందంటే దెయ్యం ఉందని, అట్లా. సో అన్నీ నమ్మాలి అండి. కాకపోతే మనకు అంటే చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. సో అమ్మ అయితే అడుగుతూ ఉంది, నా గుడికి మీరు ఎందుకు రావట్లేదు, నన్ను ఎందుకు దూరం పెట్టారు అని చెప్పనేసి. మేము ఏదన్నా అంటే తప్పు చేసుంటే క్షమించమ్మా, నేనేదో తెలియక తప్పు చేస్తున్నాను తప్పు చేస్తుంటానేమో, నేను ఖచ్చితంగా అమ్మ నేనైతే నీ గుడికైతే వస్తాను అని చెప్పనేసి చెప్తున్నాను. అంటే గట్టి గట్టిగా చెప్తుంది అనమాట, ఎందుకు నువ్వు ఇలా అంటే గుడికి రావట్లేదు, నా దగ్గరికి ఎందుకు రావట్లేదు అని అరుస్తుంది అనమాట. నిజంగా అండి నాకు అలా అంటే మా పిన్నికి అలా దేవుడు వచ్చి అలా అరుస్తూ ఉంటే నాకు భయం వేసింది అనమాట ఒక్కసారిగా. కానీ చూస్తుంటే మాత్రము నాకు చాలా సంతోషంగా ఉంది, అంటే అమ్మ వచ్చి నన్ను ఇలా అడుగుతున్నందుకు. సో చూడండి చాలాసేపు అయితే మాట్లాడారు. ఇంకా కాసేపు ఆగాక కొంచెం శాంతించమ్మా అని చెప్పనేసి కొంచెం పసుపు నీళ్ళు అవి ఇవి తాగిచ్చి కాసేపు అయితే కూర్చోబెట్టారనమాట. సో వరలక్ష్మి వ్రతం రోజు నేను పూజ చేసుకున్నప్పుడు ఇట్లా అమ్మ వచ్చి మాట్లాడడం ఇంకా సంతోషంగా కూడా ఉంది. సో నిజంగా అండి చాలా అంటే చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట ఇంట్లో ఇట్లా ముందుగా పూజ చేసుకోవడం ద్వారా నాకు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, అదేవిధంగా వీడియోని కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. సో ఏదైనా సరే వీడియో చూసండి, ఏదైనా కామెంట్ ఉంటే చేయండి, అది ఏదైనా సరే. ఎందుకంటే ఏదన్నా కొంచెం ఇంకా కొంచెం మంచిగా కానీ చేసేదాన్ని కూడా నేను చేస్తానండి. మంచి మంచి వీడియోలు కూడా పెడతాను. అదేవిధంగా కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూసే వాళ్ళు ఏంటి అంటే నా ఛానల్ అయితే మంచిగా మంచి మంచి బిజినెస్ ఐడియా వీడియోస్ అయితే ఉన్నాయి. సో మీరు అవైతే చూడండి, నా ఛానల్ ఒకసారి విజిట్ చేసి నా ఛానల్లో ఉన్న బిజినెస్ ఐడియాస్ కూడా చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుందని అనుకుంటున్నాను. సో ఒకసారి చూస్తేనే అండి మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఏంటంటే వరలక్ష్మి వ్రతంలో మన ఇష్టం అండి, మూడు రకాల ఐటమ్స్ అయినా పెట్టచ్చు, అదేవిధంగా ఏడు రకాలైనా పెట్టచ్చు, అదేవిధంగా తొమ్మిది రకాలైనా పెట్టచ్చు. మన అంటే మనం దేవుడికి కాకపోతే దేవుడికైతే లక్ష్మీదేవికి ఇష్టమైనది ఏంటంటే ఎక్కువ పూర్ణాలండి. అవైతే మీరు చేసే ఐటమ్స్లో ఖచ్చితంగా ఒకటైతే ఉండేట్లాగా చూసుకోండి, ఎందుకంటే ఆ అమ్మకి ఇష్టమైందన్నమాట. సో మీరు ఇష్టమైన కొంతమంది ఏంటంటే మూడు రకాలు పెడతారు, అదేవిధంగా ఏడు రకాలు పెడతారు, తొమ్మిది రకాలు పెడతారండి. మన ఓపికను బట్టి అనమాట. మనం ఎన్ని రకాలైనా చేసి పెట్టచ్చు దేవుడికి. ఇంకా పన్నెండు రకాలు కూడా చేసి పెట్టచ్చండి, మనకు ఉండే స్తోమతను బట్టి కూడా ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి కూడా మనము చూసుకోవాలి. సో నేనైతే తొమ్మిది రకాలే అనుకున్నానండి. ఆ తొమ్మిది రకాలే పెట్టి తొమ్మిది మంది ముత్తైదులు అయితే పిలిచాను.
సో ఇంకా మా పిన్నికి అమ్మవారు వచ్చారని చెప్పారు కదా. సో చూడండి, పసుపు నీళ్ళు అయితే ఇలా చల్లాము. ఇట్లా చల్లంగానే ఇంకా ఇలా పెట్టామన్నమాట. చూడండి, మీకు అంటే ఆమెకి అమ్మవారు వచ్చిందా లేదా అనేది మీకు వీడియోలో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. కానీ మేమైతే నమ్మామండి అమ్మవారే వచ్చింది. ఎందుకంటే ఆమె ఖచ్చితంగా చెప్తుందనమాట, నా గుడికి రావట్లేదు మీరు అని చెప్పనేసి. ఒక మతం అయితే మారింది అని చెప్తున్నారు. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళే అండి. మా అత్తమ్మ వాళ్ళు ఏంటంటే మొదటి నుంచి హిందువులే అండి, మధ్యలో అయితే క్రిస్టియన్గా మారారనమాట. సో మా అత్తమ్మ ఒక్కటే అనమాట మారింది అది కూడా. అందుకోసం ఇంకా అత్తమ్మ కోసమని నేనైతే ఎన్ని రోజులు కాకపోతే ఏంటి అంటే చెప్పేదనమాట, నీ ఇష్టం అమ్మా, నువ్వు గుడికన్నా వెళ్తా అంటే వెళ్ళు, లేదు అంటే చర్చికి వస్తా అని చెప్పినా ఏదైనా ఓకే అని చెప్పేది. సో అందుకని నేను నిజంగా అండి, కాకపోతే నేను గుడికే వెళ్తాను. ఎందుకంటే మనము చిన్నప్పటి నుంచి మనము హిందువులుగా ఉన్నాం కాబట్టి మనము గుళ్ళకే వెళ్తూ ఉంటాం అన్నమాట. సో నేను గుడికే వెళ్ళేదాన్ని. ఇంకా అందుకనే ఇన్ని రోజులు నేను ఏంటంటే ఇంట్లో దేవుడి పటం కూడా పెట్టలేదన్నమాట. కాకపోతే మీకు అందరితో చెప్పుకుంటే బాగుంటుందని చెప్పని చెప్తున్నాను. ఇంట్లో మనం ఏదైనా చేయాలి అంటే ఇంట్లో మనం ఒక్కటే అనుకుంటే సరిపోదండి. ఎందుకంటే మన ఇంట్లో మన భర్త కానీ అదేవిధంగా అత్తమామలు కూడా వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలన్నమాట. వాళ్ళు చెప్తేనే మనం ఏదైనా చేసుకోవాలి. లేదు అనుకుంటే మనం ఒక్కటే చేసామంటే అవి వంద కా వంద రకాలుగా మాటలు అయితే వస్తాయి. సో ఎవరైనా సరే అండి, ఇంట్లో ఇబ్బందిగా ఉంటే వదిలేసేయండి. ఇంట్లో అందరూ సపోర్ట్ చేస్తే మనం హ్యాపీగా చేసుకోవచ్చు ఏదైనా సరే. ఇంకా మా ఆయన చేసుకోమని చెప్పాడనేసి నేను పూజ అయితే చేసుకుంటున్నానండి. సో అది కూడా అది కూడా కాదు అది కూడా ఏంటి అంటే మా అత్తమ్మ అయితే ఎక్స్పైర్ అయిపోయారనమాట. సో ఇంకా ఇంకా అందుకని మా ఆయన అయితే హ్యాపీగా అయితే నువ్వు పూజ చేసుకో అని చెప్పారు. అందుకని నేను పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా కూడా ఉంది నాకు. మా పిన్ని అయితే వస్తే ఇంట్లో అంతా గలగల మాట్లాడుతూ ఉంటుంది. ఆమె ఎందుకో ఒకసారిగా డల్ అయిపోయింది, ఏమైంది ఏమైంది అని చెప్తే ఇలా అయితే చెప్పారన్నమాట. అదే అండి, దేవుడైతే వాలిందని చెప్పాను కదా, దేవుడైతే వచ్చిందని చెప్పి. సో అలా చెప్పిందనమాట. నా గుడి దగ్గరికి అయితే మీరు ఎవరు రావట్లేదు, నన్ను మర్చిపోయారు అని చెప్పని చెప్తుంది. సో ఫైనల్గా అయితే మా నాన్న మా అమ్మ నన్ను దీవిస్తున్నారన్నమాట. అస్సలండి వీడియో వీళ్ళకి అంటే మా అక్క మా వదిన దగ్గర ఇచ్చాను అనమాట, వీడియో తీయండి మంచిగా అని చెప్పి. వాళ్ళకి అసలు వీడియో తీసేది కూడా రావట్లేదండి. ఎలా అంటే రకరకాలుగా అయితే తిప్పేస్తున్నారనమాట. అసలు ఫోన్నే తిప్పేస్తున్నారండి. మా నాన్నకి నేను నమస్కారం పెడుతుంటే మా నాన్న తిరిగి నాకు <laughs> నమస్కారం చేస్తున్నాను అనమాట. సో మా నాన్న చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, ఆల్రెడీ మా నాన్న డిమ్ములో ఉన్నారనమాట. సో అందుకనండి చూస్తుంటే నాకు చెప్తుంటే నవ్వు వస్తుంది అనమాట. ఇంక విన్నాడు అంటే ఖచ్చితంగా నా బిడ్డ యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది అని చెప్పని కూడా అనుకుంటూ ఉంటారు. సో ఇంకా ఏదైనా సరే మనం ఏదైనా చేసుకున్నప్పుడు మనము షేర్ చేసేది యూట్యూబ్తోనే కాబట్టి యూట్యూబ్ వాళ్ళకే చెప్తున్నానండి. సో కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి. సో ప్రతి వీడియో చూసి నన్ను అయితే ఫుల్గా సపోర్ట్ అయితే చేయండి. నేను ఇంకా ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో కూడా ఇంకా మీ ముందుకైతే వస్తానండి. సో ఫైనల్గా అయితే మా ఆయన నన్ను దీవిచ్చేస్తున్నాడు అనమాట. మా హస్బెండ్ అయితే నన్ను ఆశీర్వదించమని చెప్పని కాళ్ళు అయితే పట్టుకొని ఇట్లా ఆశీర్వదిస్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి నాకైతే నిజంగా. So thanks for watching.